రొయ్యలు బాగానే పడినట్టున్నాయి. రా రా లేచిరా కూతురా తొందరగా, రొయ్య వెళ్ళిపోతుంది అది నీళ్ళలోకి.
రొయ్యలు వెళ్ళిపోతాయి. మేము జాస్తి అయిపోతే రొయ్యలు ఇంకా వదిలేసుకుంటాం.
పరిగెత్తు, పడుకో పడుకో పడుకో, వెళ్ళిపోతుంది అది. అరే రే రే రే,
వెళ్ళాననే కదా చర్చిలో చర్చిలు వచ్చేసింది గుడి చూడు.
మళ్ళీ వెళ్ళిపోతుంది. మా కూతురు వదిలేస్తుంది దాన్ని జాంగలో ఒకసారి. ఒరే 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 ఒరే
కొడుతుంది అది.
కొడుతుందిలే, సూదులు ఎక్కువ ఉండేదానికి ముక్కుకి.
ఇది
చూడండి ఫ్రెండ్స్ పెద్ద.
చిక్కము
హాయ్ అండి, welcome to my channel. నేను మీ పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఏదైనా ఇక్కడైతే ఇంకా మళ్ళీ అయితే మేమైతే కాలువకి అయితే చేపలకైతే వచ్చామన్నమాట. కాలువకు చేపలకు వస్తే ఇక్కడ మా అదేనండి మా అల్లుడు మా కూతురు చూసి అయితే నవ్వుకోకండి. కాకపోతే వాళ్ళైతే ఇంకా మాకైతే అల్లుడు అవుతాడంట, ఇంకా అలాగే కూతురు అవుతాడంట. ఇప్పుడు వాళ్ళు చేసే వేట అనేది మీకు చూపిస్తామండి, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా అల్లుడైతే ఇంకైతే చూడండి గట్టికైతే వస్తున్నాడు వల వేసి. ఈ వలలో ఎన్ని పడినాయి అదేనండి చేపలు అయితే ఎన్ని పడినాయి చూద్దాం వలలో. కూతురు అయితే చూడండి ఎలా చూస్తుందో, ఎదురు చూస్తూ ఉంది.
నచ్చినట్టు.
ఏం తెచ్చాడని చూస్తున్నావా?
ఉమ్.
ఏం తెచ్చాడో చూడు వలలో.
బురద ఎక్కువ తెచ్చాడు.
ఇంకా
రొయ్యలు తెచ్చాడు.
చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ ఆయన వేట చేస్తుంటే ఎంత సంతోషంగా ఉందో. వాళ్ళ భార్య అయితే గట్టిన కూర్చొని చాలా అంటే చాలా సంతోషంగా ఎంత బాగున్నారు చూడండి భార్య భర్తలు అయితే.
ఈ బురద అంతా నా మీద పడేటట్టు.
దూరం ఉండు, దూరం ఉండు.
బురదంతా నీ మీద పడితే ఎట్ట కూతురా, ఎందుకంటే ఇంకా నువ్వు డబ్బులు ఎలా తీసుకుంటావు,
తీసుకోలేము, బురద కూడా పడాలి.
నీళ్ళు పోసుకుంటావులే ఇంటికి వెళ్తే కదా.
కాసేపు మొనగుతా ఫ్రెండ్స్ నేను కూడా.
మళ్ళీ బురదాన్ని ఎందుకు మళ్ళా బయట ఉన్నావు,
అంటే రోజు మునిగి మునిగి
దూరం దూరంగా వెళ్ళిపోతున్నావు బురదాన్ని మరి.
ఈమె రోజు మునిగి మునిగి రెండు గొంతులు వచ్చినా చూడండి మా.
రోజు మునిగి మునిగిలే రెండు గొంతులు వచ్చేసినాయి అంటవా మాట్లాడడం.
రెండు గొంతులు వచ్చింది.
రాసుకో తగ్గి తగ్గి జలుబు.
చూడండి అయ్యో చూడండి రొయ్యలు చూడండి, చాలా రొయ్యలు అయితే పట్టుకొచ్చాడు అనమాట. ఇప్పుడైతే ఇంకైతే అదేంది
దీనికి కాళ్ళు వచ్చి చూడండి గొల్లకి.
జాను జాను జాను
దాన్ని గుల్ల అంటారా?
ఆ, సోంద్రపు గొల్ల అంటారండి, సోంద్రపు గొల్ల అంటారు.
చూసారా ఫ్రెండ్స్?
చేపలు మామూలుగా లేవా
నా గొంతు బాగాలేదు, నువ్వే చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, ఇంకా చూడండి రొయ్యలు అయితే కూతురు అయితే మొత్తం అయితే ఏరుతుందండి.
చేపలు కూడా లోపల
చాలా రొయ్యలు అయితే ఏరేస్తుంది అనమాట. అల్లుడైతే వేట అయితే బాగా చేసాడండి చూడండి.
లేదా
అయ్యో చూడండి మొత్తానికి అయితే రొయ్యలు అయితే బాగా ఏరింది. కానీ మీకు చూపిస్తుంటే మళ్ళీ ఎగిరి కింద పడుతుంది ఫ్రెండ్స్. చూడండి పాపం తను ఎంతో కష్టపడి ఏరింది కదండి, మళ్ళీ చూడండి ఎలా పడిపోతుందో.
ఏ, ఇది ఊరు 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 ఊరు. ఇది
రొయ్యలు
ఏం అల్లుడా పెద్ద అల్లుడా పడినాయా చేపలు?
చేపలు పడినాయి, రొయ్యలు పడ్డాయి.
ఏదో ఒకసారి హాయ్ అని చెప్పు.
హాయ్, ఇది మా ఉప్పుకాయ ఏట.
చూడండి ఫ్రెండ్స్, మీ ఉప్పుకాయ అట్లా రొయ్యలు బాగానే పడినట్టున్నాయి. రా రా లేచిరా కూతురా తొందరగా, రొయ్య వెళ్ళిపోతుంది అది నీళ్ళల్లోకి.
రొయ్యలు వెళ్ళిపోతాయి. మేము జాస్తి అయిపోతే రొయ్యలు ఇంకా వదిలేసుకుంటాం.
పరిగెత్తు, పడుకో పడుకో పడుకో, వెళ్ళిపోతుంది అది. అరే రే రే రే,
వదిలేదనే కదా నువ్వు చర్చిలో చర్చిలు వచ్చేసింది గుడి చూడు.
మళ్ళీ వెళ్ళిపోతుంది. మా కూతురు వదిలేస్తుంది దాన్ని జాంగ్లో ఒకసారి. ఒరే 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 ఒరే
కొడుతుంది అది.
కొడుతుందిలే, సూదులు ఎక్కువ ఉండేదానికి ముక్కుకి. చూడండి ఫ్రెండ్స్, పెద్దల్లుడు అయితే ఎలా పడుతున్నాడో.
చిక్కము
ఇంకా పట్టి నీళ్ళల్లో అయితే వాళ్ళైతే తెచ్చాడండి గట్టికైతే.
నీళ్ళలో
రొయ్యలు పడినాయా, చేపలు పడినాయా, ఏం పడినాయి?
బురదొచ్చింది.
బురద వచ్చింది, కంపు వచ్చిందా? అయ్యో చూడండి, ఇంకో నేను చెప్పే కదా ఫ్రెండ్స్, ఎదురిచ్చేటప్పుడు దూరంగా ఉండాలని, ఎందుకంటే బురద అనేది పడుతుందన్నమాట. చూడండి ఇగో వస్తున్నాయి మీకు రొయ్యలు అయితే. ఇగో ఇగో ఎలా పడుతున్నాయో వాళ్ళ నుంచి అయితే ఎదురిస్తున్నాడు.
ఏమి గుమ్ముకుంటుంది, అవి ఎగిరిపోతూ ఉంటాయి.
అయ్యో పన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది,
యాడికి
వెళ్ళిపోయింది.
కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయితే మా పెద్దల్లుడు ఏట చేస్తే మా పెద్ద కోడలు చూడండి ఇంకా అయితే నీళ్ళల్లో అయితే చిక్కమైతే పెట్టుకుంటుంది. కాకపోతే ఏడా వెళ్ళిపోతాయో అని రొయ్యలు అయితే చాలా తొందర తొందరగా అయితే ఏరేస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, వేరైతే లోపలైతే ఇంకా అయితే చిక్కంలో అయితే వేసి నీళ్ళలో అయితే పెట్టిందనమాట. రోజు వస్తుంటారా మీరు ఇక్కడికి?
ఆ,
రోజు వచ్చి ఎన్ని కేజీలు పడుతుంటారు దాదాపు వచ్చేసి?
ఇవన్నీ
పదిహేను కిలోలు ఇరవై కిలోలు పడతామండి.
అవునా?
అవునండి,
కేజీ ఎంత అల్లుడా పెద్దల్లుడా?
కిలో రెండు వందలు.
కిలో రెండు వందలా? చూసారా ఫ్రెండ్స్, వీళ్ళకెళ్ళైతే కిలో అంటారు, మనకెళ్ళైతే కేజీల ప్రకారం అని అంటాం. రెండు కేజీలు కేజీ అని అంటాం కదండి.
ఏం చేస్తున్నారు మీరు?
కాక వాళ్ళు మునుగుతున్నారు.
మునిగి పడుతుండ్రు.
ఏది కూతురా హాయ్ అని చెప్పు.
హాయ్.
అంత చూడండి, కూతురు అయితే హాయ్ అని చెప్పింది. చూసారా ఫ్రెండ్స్, లోపలికి అయితే పెద్దల్లుడు అయితే మళ్ళీ అయితే వెళ్ళాడండి. అక్కడైతే ఒక పెద్ద ఆయన అయితే ఇంకా ఇసురువలు అయితే వేసి చేపలు అయితే పడుతున్నాడండి. చూడండి, అలాగే ఎంతమంది చాలా అంటే చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్ ఇక్కడికైతే. కొందరైతే నీళ్ళలో మునిగి మరీ చేపలు అయితే పడుతున్నారండి. అలాగే రొయ్యలు కూడా పడుతున్నారు అనమాట. చూసారా, ఇప్పుడు మా పెద్దల్లుడు వల వేస్తాడు చూడండి ఎలా వేస్తాడో. అదిగో ఫ్రెండ్స్ వేసాడండి వల అయితే, వల అయితే వేసాడండి. ఇంకా అలాగే చూడండి, ఇంకా నీళ్ళలో మునిగిపోయేటట్టున్నాడు పాపము. ఈత కొట్టుకుని అయితే కొంచెం అయితే గట్టుకైతే చేరుతున్నాడు.
కాదు, రౌండ్ అప్ తిరుగుతున్నాడు వాళ్ళని పరుస్తున్నాడు.
అవునా, నేనేం గట్టుకు వస్తున్నాడు అనుకున్నా. ఒక రోవా
రౌండ్ అప్ పరుస్తున్నాడు.
రౌండ్ అప్ బాగా పరుస్తున్నాడా అంటే నీళ్ళలో కూర్చోబెడుతున్నాడు అనమాట.
ఆ.
ఏడన్నా పక్కకు వెళ్ళిపోయినది దాన్ని అనేది బాగా సరి చేస్తున్నాడా.
ఉమ్. ఉమ్.
చూసారా ఫ్రెండ్స్, నీళ్ళలో సరి చేసి ఇంకా అయితే నీళ్ళలో అయితే మునిగి మరీ చేపలు అయితే రొయ్యలు అయితే పట్టుకొస్తున్నాడు అల్లుడైతే. ఉప్పు నీళ్ళు పోయాను అల్లుడా, నీళ్ళు నోట్లోకి, నీళ్ళు పోయే నోట్లోకి జాగ్రత్త.
తుక్కో కంప గంప ఏముండి బాగుండి.
చూడండి ఎంత లోపలికి అయితే వెళ్ళిపోయాడో, చాలా లోపలికి అయితే వెళ్ళి అయితే ఇంకైతే వేట అయితే చేస్తున్నాడు అనమాట.
ఉమ్.
అది ఫ్రెండ్స్, ఇక్కడైతే వేట చేయాలంటే చాలా లోపలికి వెళ్ళి ఇంకా వేట కూడా చేసుకోవాలా, లేదంటే రొయ్యలు అయితే మనకైతే దొరకవండి. గట్టు నుండి వేస్తే పెద్దగా రావండి, అందుకని ఇంకా లోపల వెళ్ళి వేస్తే చేపలు కానీ రొయ్యలు కానీ లేదంటే ఎండ్రకాయలైనా సరే వస్తాయి అన్నమాట. ఎండ్రకాయలు వచ్చినా ఒకవేళ పులుసుకు వస్తాయండి, కమ్మగా ఉంటుంది ఎండ్రకాయ పులుసు అయినా కూడా. చూడండి చాలా సేపు అయిందనమాట. అల్లుడైతే వల వేసి అలా ఉన్నాడనమాట. ఎందుకంటే ఇంకా
తగలా
నేను చెప్పే కదా ఫ్రెండ్స్, ఏమన్నా ఉంటే పడతాయి అని చెప్పే కదా, అలా అనేది ఇంకా రొంచేపు అలా వేసి చూడాలా.
మునికి మునికి రెండు కాళ్ళు సందు పట్టిపోతుంది తలకాయని.
చూసారా, అక్కడైతే మా ఆయన అయితే వేట చేస్తున్నాడు అనమాట. అక్కడైతే మునుగుతున్నారండి వాళ్ళైతే, అల్లుడు ఇంకా మా బావ అయితే మునుగుతున్నాడు అనమాట అక్కడైతే. ఇక్కడైతే పెద్ద అల్లుడు అయితే వేట అయితే చేస్తున్నాడండి.
నీకు అర్థం కాలా?
చూడండి ఎలా ఉందో వేట చేసే ప్లేస్ కూడా చాలా అంటే చాలా బాగుందండి, నీళ్ళ ప్లేసు.
అంటే ఆయనకి బొమ్మ తగలలేదంట. మునికి రెండు కాళ్ళు సందలు పట్టిపోతుంది కటక్కన అంటున్నా.
చూసారా ఫ్రెండ్స్ ఎలా లాగుతున్నాడో వాళ్ళ అయితే. వల అలా లాక్కోవాలనా అల్లుడా, రొయ్యలు వెళ్ళిపోతున్నాయి.
అయ్యి అంటే కన్ను వాళ్ళ కన్ను చిన్నది, పెద్ద కన్ను
పెద్ద కన్ననా, వాళ్ళ కన్ను పెద్ద కన్ను అయితే వెళ్ళిపోతాయా, సన్న రొయ్యలు వెళ్ళిపోతున్నాయి కదా.
వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఎటు కాదన్నా టైగర్ రొయ్య పడిద్దంటావా
వాళ్ళకన్నా పెద్ద అయిపోయింది అది ఒక పక్క డబ్బులు చుట్టుపక్కల అయితే చిన్నది అయిపోయింది.
అల్లుడా? బురద ఎక్కువ ఉందనుకుంటా నీళ్ళల్లో,
బురద ఎక్కువ ఉన్నది.
చాలా బురద ఉన్నది కదా.
రొయ్యలు వచ్చినాయి, రొయ్యలు వచ్చినాయి.
వచ్చినాయా? చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు వచ్చినాయి అంట. అలాగే చూడండి ఇంకైతే ఇక్కడైతే ఎదురుస్తుంది గట్టు మీద అయితే కూతురు అయితే. చూడండి పరిగెత్తుకుంటూ వస్తుందండి వాళ్ళ వాయనాక వాళ్ళైతే తెస్తున్నాడండి. చూడండి ఫ్రెండ్స్, అదో చూడండి ఎలా వెళ్తుందో, తొందర తొందరగా వెళ్తుంది. మళ్ళీ ఇంకా వాళ్ళ ఆయన అయితే లేట్ అవుతే ఇంకా చేపలు రొయ్యలు చచ్చిపోతాయి కదండి, అందుకని ప్లేస్ ఆ ప్లేస్ తీసుకున్నావా మళ్ళా?
దగ్గరగా దగ్గరగా పెట్టుకున్నా.
అంటే దగ్గర వెళ్తాయి లోపలికి.
లోపలికి వెళ్తాయన్నా కనుక్కున్నావా? లోపలికి వెళ్ళిపోతాయని రొయ్యలు. ఆహా, చూసారండి, రొయ్యలు అయితే లోపలికి వెళ్ళిపోతాయని గట్టికైతే చాలా దూరం అయితే వచ్చాడండి. నీళ్ళ నీళ్ళకి ఇంకా గట్టికైతే దూరం వచ్చేసాడు అనమాట.
చూడండి అత్త, మనం ఇలా చూడండి ఎట్ట చేసాము చేపలు.
ఓహో, అట్లా తెస్తారు మీరు.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాం. Okay, bye.